Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. సత్యవర్తనుడైతే తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చెను. సత్యవర్తనుడు, సత్యవంతుడు. ప్రియులరా, సత్యము అసత్యము. ఈ లోకంలో జీవించాలంటే సత్యమే పలికితే బ్రతకలేము అని తెలియచేస్తూ ఉంటారు. కానీ ఆత్మీయ జీవితంలో క్రీస్తు బిడ్డగా బ్రతకాలి అంటే సత్యవంతుడుగానే జీవించాలి. నజరేయుడైన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నేనే సత్యమును అని. అసలు ఈ సత్యము యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఎందుకు అంటే సత్యము అనేది ప్రతి ఒక్కరి భక్తికి ఆధారమై ఉన్నదండి. భక్తిలో సత్యము కలిగి మనం నడవాలి, యథార్థత కలిగి మనం జీవించాలి. ఈ సత్యము ప్రతి ఒక్కరిని కూడా పవిత్రపరుస్తుందండి. దానికి అంత శక్తి ఉన్నది. సత్యము ప్రతి ఒక్కరిని కూడా పవిత్రపరుస్తుంది. ఎప్పుడైతే సత్యమునకు లోబడి విధేయత చూపితే ప్రతి మనస్సు కూడా మారి పవిత్రపరచబడుతుంది. అందుకనే నడుముకి సత్యమనే దట్టి కట్టుకోండి అని చెప్తారండి. ఆ సత్యము నిలవబెడుతుంది కాబట్టి. చూడండి, ఎప్పుడు కూడా సత్యం అంట నిలిచే ఉంటుందండి. కొంత మరుగై ఉండొచ్చేమో, సత్యము అసత్యముగా ఎప్పుడూ కూడా మారనే మారదు. అందుకనే ప్రభు అంటారు సంఘము గురించి, సత్యము సంఘానికి స్తంభమును ఆధారమై ఉన్నది అని. సంఘములో సత్యము ఉంటే ఆ సంఘము ఒక స్తంభం వలె నిలబడుతుంది ప్రియమైన వర్లరా, ఆధారముగా ఉంటుంది. అంతేకాకుండా ప్రియమైన వర్లరా, ఎవరైతే పాపులుగా జీవిస్తున్నారో ఈ సత్యము వారిని విడిపిస్తుంది కూడా. ఎందుకంటే నజరేయుడైన యేసుక్రీస్తు వారు సత్యమై ఉన్నారు. ఆయన ప్రతి ఒక్కరి పాపము నుండి విడిపించి వెలుగునొద్దకు ఆయన నడిపించువాడండి. కావున ప్రతి ఒక్కరూ కూడా సత్యవంతులుగా జీవించాలనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అట్లాంటి వారు ప్రభువైన వెలుగు యొద్దకు, ప్రభువారి వెలుగు యొద్దకు వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.